మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ ఘన విజయం సాధించింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలను గెలుచుకుని రికార్డు సృష్టించింది. అయితే జనసేన పార్టీ ఘన విజయం సాధించడం వెనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అమోఘమైన కృషి ఉంది. అనుక్షణం జన సైనికులను పెంచుకుంటూ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకెళ్లారాయన. జనసేన గాజు గ్లాస్ గుర్తు విషయంలో కూడా ఎన్నికలకు ముందు గందరగోళం నెలకొంది. అయితే తాజాగా ఎన్నికల సంఘం గాజు గ్లాస్ గుర్తును జనసేన పార్టీకి శాశ్వతంగా కేటాయించింది. అయితే ఏ పార్టీకైనా ఒక గుర్తు శాశ్వతంగా రావాలంటే అసెంబ్లీ లేదా లోక్సభలో 6% సీట్లు రావాలి. కనీసం ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీటు గెలవాల్సి ఉంటుంది. కాగా ఈ ఎన్నికల్లో జనసేన 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ సీట్లను గెలుచుకుంది. దీంతో జనసేనకు సింబల్ టెన్షన్ పోయింది. ఈసీ అధికారికంగా జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తును శాశ్వతంగా గుర్తుగా ప్రకటించింది. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవడంతో జన సైనికులు సంబరాలు చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టి రోజు కోసం ఎదురుచూస్తున్నారు. మరోపక్క పవన్ కళ్యాణ్ మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని జోరుగా ప్రచారం సాగుతోంది. ఆయనకు ఏ పదవి వస్తుందో తెలియాలంటే జూన్ 9 వరకు ఆగాల్సిందే.